రహదారుల వెంట బ్రతుకుదెరువు కోసం కనిపించే చిరు వ్యాపారుల్లో లస్సీ ప్రసాద్ ఒకరు. వీక్షిద్దాం నేటి జిందగీ. ఏదైనా చిరు వ్యాపారం కలిసి వస్తే ఇక ఆ వ్యాపారాన్ని వదిలిపెట్టకుండా సాగిపోవడమే చాలామంది చేసే పని. ఇదిగో అలాంటి వాళ్లల్లో ఒకడు ఈ లస్సీ ప్రసాద్. దాదాపు పాతిక సంవత్సరాలుగా ఈ వ్యాపారాన్ని నమ్ముకుని జీవిస్తున్నాడు. mangalagiri గౌతమ బుద్ధ రోడ్డుపై బండి పెట్టుకుని చేసే ఈ చిరు వ్యాపారంతో జీవనం సాగిస్తున్నానని అంటున్నాడు. ఎండాకాలంలో వ్యాపారం బాగుంటుందని అంటున్నాడు. ఆయన మాటల్లోనే మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నా పేరు ప్రసాద్ అండి.
ఆ! ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారు?
లస్సీ పాతికేళ్ళు చేస్తున్నాను వ్యాపారం.
ఆ!
పాతికేళ్ళు చేస్తున్నా వ్యాపారాలు డల్లు కూడా బాగా కొద్దిగా రేట్లు పెంచినా రావట్లేదు జనాభా.
ఆ!
పాల రేట్లు బాగా పెరిగినాయి.
ఆ!
నలభై రూపాయలు అమ్ముతున్నాయి ఈ సంవత్సరం. మాకు పోయిన సంవత్సరం అదే రేటు అమ్మా, ఈ సంవత్సరం అదే రేట్లు అమ్ముతున్నా.
ఆ! ఆ!
బేరాలు బాగా డల్లుగా ఉన్నాయండి. బాగా
ఆ!
పాల రేట్లు ఏమో బాగా ఫుల్గా పెరిగినాయి. పాలు మునుపు డెబ్బై రూపాయలు, అరవై రూపాయలు పోసే పాలు తొంభై రూపాయలు పాలు, తొంభై వంద రూపాయలు. బాబు అందరూ ఇద్దరు పాప బాబు ఇద్దరిని చదివించుకున్నానండి.
ఆ! ఈ వ్యాపారమే.
ఈ వ్యాపారమే అండి.
ఎన్నాళ్ళు బట్టి చేస్తున్నారు?
దగ్గర పాతికేళ్ళు చేస్తున్నానండి.
ఆ!
పాతిక ముప్పై ఏళ్ళు అవుతుంది గట్టిగా వ్యాపారం చేస్తాను.
ఆ!
వ్యాపారం క్వాలిటీ కానీ ఏదైనా రాజీ పడనండి. పాలు పెట్టి శుభ్రంగా పోసుకొని చేస్తాను సొంత తయారు నా ఓన్గా.
గవర్నమెంట్ ఏమైనా లోన్ ఇస్తుందా?
గవర్నమెంట్ కూడా ఏం లోన్లు ఏం తీసుకోలేదు. ఎవరి దగ్గర లోన్లు ఏం అడగలేదు.
సొంత ఇల్లునా? సొంత ఇల్లేనా?
సొంతిల్లో ఉంది ప్రస్తుతానికి. జాగ్రత్తగా ఉన్నా కాబట్టి అదేనా మనకి ఏ అలవాట్లేదు కాబట్టి అన్నీ జాగ్రత్త చేసుకొని వస్తున్నాను.